ఈరోజు వంట ఏంటంటే మనకి కైమా బాల్స్. ముందు మనం మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, ఇదిగోండి ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర పొడి అండి, గరం మసాలా, ధనియాల పౌడరు. ఇవన్నీ మిక్సీ పట్టుకొని దాంతోపాటు ఆ కైమా కూడా మిక్సీలో వేసుకుంటే కైమా ఉండలు చేసేసుకోవచ్చు. మిక్సీలో వేసి పట్టుకొచ్చాను, ఇగో ఇలా వచ్చింది. ఇది చేసేసుకొని మనం వేసేసుకుందాం అందులో keema balls. ఇదిగోనండి ఈరోజు మన స్పెషల్ కైమా ఉండలు. హలో అండి, కిసాన్ వంటిల్లుకి స్వాగతం అండి. ఈరోజు మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను నేను. ఈరోజు వంట ఏంటంటే మనకి కైమా బాల్స్, అంటే కైమాతో ఉండలు చేసుకుంటాం కదా, అదన్నమాట. ఆ కైమా ఉండలు చేద్దామని అనుకుంటున్నాను. కొంచెం వెరైటీగా ఉంటుంది కదా, రొటీన్గా వండుకునే వంటలు కాకుండా ఇది కూడా కొంచెం తేలిగ్గా ఉంటుంది. ఎప్పుడైనా ఇంట్లో వెరైటీగా చేసుకుంటే అందరూ పిల్లలు ఇలా అందరూ సంతోషపడతారు కాబట్టి అందుకని ఈరోజు నేను కైమా ఉండలు చేద్దామని నిర్ణయించుకున్నాను. అందుకని కైమా ఉండలు రెడీ చేసుకుని వస్తాను. రండి పదండి, ఇంకెందుకు మనం వంటింట్లోకి వెళ్ళిపోదాం. వంటింట్లోకి వెళ్ళిపోయి తొందరగా కైమా ఉండలు చేసేసుకుందాం, సరేనండి. ఈజీగా చేసుకునేలాగా చెప్తానండి. మరి దాన్ని రాసి రంపాన్ని పెట్టకుండా మనం ఈజీగా ఏం చేసుకుందాం. ముఖ్యంగా కావలసిన పదార్థాలు ఏమిటంటే కైమా, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, అల్లం ముక్కలు, కరివేపాకు. మిగతా గరం మసాలా సామాన్లు ఎప్పుడూ ఉంటాయి కదా, గరం మసాలా, జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, ఇవన్నీ ఉంటాయన్నమాట. మెయిన్ కావాల్సినవి ఇవన్నమాట. ఇప్పుడు వీటిలన్నింటినీ మిక్సీలో వేసుకొని ముందు మనం మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత మనం బాల్స్ చేసుకోవాలి. అందుకని ఇదిగో వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, ఇదిగోండి ఉప్పు, కారం. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం కొంచెం చూసి వేసుకోండి. పసుపు, జీలకర్ర పొడి అండి, గరం మసాలా, ధనియాల పౌడరు. ఇవన్నీ మిక్సీ పట్టుకొని దాంతోపాటు ఆ కైమా కూడా మిక్సీలో వేసుకుంటే మనం కైమా ఉండలు చేసేసుకోవచ్చు. సో ఇది నేను ఇది అది మిక్సీ పట్టుకొని వస్తాను.
A few moments later.
ఇదిగోనండి అవన్నీ కలిపి మిక్సీలో వేసి పట్టుకొచ్చాను. ఇదిగో ఇలా వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం ఉండలు చుట్టుకొని నూనెలో వేయించుకోవాలన్నమాట. అంతే, ఈజీగా చేసుకునే కైమా ఉండలు, keema balls. స్టైల్గా చెప్పాలంటే keema balls, మనం తెలుగులో అచ్చ తెలుగులో చెప్పాలంటే కైమా ఉండలు. అదండి.
కాబట్టి ఇగో ఇది చేసేసుకొని మనం వేసేసుకుందాం అందులో. సరే, ఒక వాయికి సరిపడా వచ్చాయి. మనం పెనం పెట్టేసుకుందాం, వేగుతూ ఉంటాయి ఈ లోపల. ఇదిగోనండి keema balls ఇలా చేసుకొని
A few moments later.
ఇదిగోనండి, ఇవి కూడా వేగిపోయాయి. ఇవి కూడా తీసేస్తున్నాను. అంతే, మన కీమా వండలు రెడీ. ఇలా టిష్యూ పేపర్ వేసుకొని తీసుకుంటే అడుగున ఇదిగా ఉంటాయి అన్నమాట. ఇదిగోనండి ఈరోజు మన స్పెషల్ కైమా ఉండలు, keema balls స్టైల్గా చెప్తాను కొంచెం. అవి రెడీగా ఉన్నాయి, మా పిల్లలందరూ తినడానికి రెడీగా ఉన్నారు. మీరు కూడా చేసుకుని చక్కగా తిని మంచి మంచి కామెంట్స్ పెట్టండి. మీరు చూపిస్తున్న ఆదరాభిమానాలకు మీకు మా ధన్యవాదాలు. సరేనండి, మళ్ళీ ఇంకొక వంటతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, నమస్కారం.